ఫ్రెండ్స్, ఆవులు గేదెలు తోలేవాళ్ళు, ఎద్దులు తోలే వాళ్ళకైతే నాదో సలహా ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ఆవునైతే ఎక్కించి రావడానికి వచ్చాను. ఆవు అయితే బండి దగ్గర రావడానికి చాలా గగనం అయింది. తీరా బండి దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేసిందంటే లోపల వెనకమాల కాలు డోర్లో ఇరికిచ్చేసింది. ఆ కాలు అయితే రాలేదు. అది గన వెనక్కి దిగిందంటే మామూలుగా కాలు అయితే ఇరిగిపోయేది. సరే అని నేను ఎట్టోకట్టా మామూలుగా కాలు తీసేవరకు ఆ కాలు ఒక్కసారి నా కాలుకి వచ్చి నా మోకాలు దగ్గర తగిలింది. నా మోకాలు దగ్గర తగలటం నా మోకాలుకి అయితే బాగా పెద్ద దెబ్బే తగిలింది. కానీ కాకపోతే ఇప్పుడైతే నొప్పి అయితే రాదు, రేపు పొద్దున వస్తుంది. ఎట్టా అయితే ఎద్దుని ఆవునైతే ఎక్కిచ్చేసాము. ఈ ఆవు కిరాలంటేనే భయం అసలు. నేను ఆవు కిరాయికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాను. వెనకమాల రాడ్ వేసేటప్పుడు కానీ తాడు వేసేటప్పుడు కానీ. చూడండి నా కాలుకి ఎలా తగిలిందో, మామూలుగా దెబ్బ తగలలేదు. ఇప్పటి వరకు అయితే నాకు అసలు ఇంత దెబ్బ కూడా ఏది తగలలేదు. ఈ ఫస్ట్ టైం ఈ ఆవు వల్లే నాకు దెబ్బ తగిలింది. కాకపోతే ఏంటంటే ఈ ఆవు చేసిన మేలు ఏంటంటే మనకి ట్రక్కులో అయితే పేడేయలేదు, పేస అయితే పోయలేదు. కానీ నా కాలునైతే తన్నింది ఆవు. నా కాలుకైతే పెద్ద దెబ్బే తగిలింది. పేడేయలేదు, నన్ను అయితే తన్నింది ఆవు.